బహుజన యుద్ధ నౌకగా పేరుగాంచిన మీరు, అంటే ప్రజా గాయకుడు, బహుజన యుద్ధ నౌకగా పేరుగాంచిన మీరు రేవంత్ రెడ్డి గారితో చాలా క్లోజ్ రిలేషన్ ఉంది. ఒక రాజకీయంగా మంచి ఆయనకు అండదండలు, మీ ద్వారా ఆయన కేసీఆర్ గారిపై వ్యతిరేకంగా పాటలు రాయించడము, ఆయన కనుసన్నలతో, ఆయన సైగలతోనే, ఆయన సూచనలతోనే మీరు కేసీఆర్ గారికి వ్యతిరేకంగా పాటలు రాసి పాడుతున్నారు. మీరు చెప్పాలంటే రేవంత్ రెడ్డి గారి చేతిలో ఒక అస్త్రంగా పనిచేస్తున్నారు అన్న విమర్శలకు మీరు ఇచ్చే సమాధానం?
ఇవన్నీ రేవంత్ రెడ్డి గారు కూర్చోబెట్టి రాయమంటే నేను రాయలే ఈ పాటలన్నీ. అంటే తెలంగాణ ఉద్యమం నడిచినప్పుడు మరి రేవంత్ రెడ్డి గారు మాతో లేడు కదా, మరి రాయలే వాళ్ళు చెప్పారు. నేను ఒక కవిని, సమస్య కనపడితే నేను రాస్తాను. రైతు ఆత్మహత్యలు జరిగాయి, నేల రాలుతున్న రైతన్నలా చూస్తే గుండె జరిగిపోతా ఉందో, కంట నీరు హేరై పారుతుందో, దేశానికే బువ్వ పెట్టేటి రైతన్న ఉరితాడుకేలాడుతుండో, ఈ ఘోరమెందుకు జరుగుతుందో, ఓ ఏలేటి పాలకులారా మీరెందుకు స్పందిస్తలేరో, ఎన్నో హామీలిచ్చిన ముఖ్యమంత్రి మీరెందుకు మాట్లాడతలేరు, యములాడ రాజన్న యాదగిరి నరసన్న వేల కోట్లు అడిగినాడా, రైతు బాధలు చూడొద్దన్నాడం, రాచకొండలగట్టె ఫిలిం సీటీలతోటి రైతు బతుకులు మారుతాయా, వారి ఆత్మహత్యలు ఆగుతాయం, పారాయి పాలన సంఖ్యలు దెంచమని గొంతెత్తి నినదించినొల్లే, నేడు మన ఇంటి బిడ్డలు నేల రాలుతుంటే నోర్లు తెరువాకున్నారెందుకో. ఇది ఎవరు చెప్తే రాసింది కాదు కదా,
అంటే ఏ రాజకీయ నాయకుడికి మద్దతుగా అయితే మీరు లేరంటారు. మరి కేసీఆర్కి, కేసీఆర్ కాదంటే మన రేవంత్ రెడ్డి గారికి, కేసీఆర్ గారి ఇంటికి కూడా వెళ్ళరులే మీరు, ఆ ఛాయలకు కూడా ఆయన మిమ్మల్ని రాణించరు, మీరు వెళ్ళినా కూడా ఆయన రాణించరు.
రాజకీయ నాయకులు కొంత మంచి కాదు.
రేవంత్ రెడ్డి గారి ఇంట్లో మనిషిలా వ్యవహరిస్తుంటారు somanna, ఆయన సంధించే బాణమే somanna అంటుంటారు కదా.
అంటే
మరి ఈ విమర్శలను ఎందుకు వస్తున్నాయంటారు?
అయితే అంటే రేవంత్ రెడ్డిగా నిప్పులేంది పోగదు అంటే ఓపెన్గా వాళ్ళు పాల్గొనేటువంటి వాళ్ళు చేసే ప్రతి యాక్టివిటీస్లో నా పాట ఉంటుంది కనుక సమాజాన్ని జనరల్గా అది చూసే వాళ్ళకి ఆ మెసేజ్ పోతుంది.
నిప్పులేందే పొగరాదు కదా.
మరి అట్లంటే తమ్మినేని గారు పాదయాత్ర పెడితే పోయి మద్దతు ఇచ్చాను, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మీటింగ్ పెడితే నేను పోయి మద్దతు ఇచ్చాను. అట్లని కాదు, అట్లని నేను వ్యతిరేకం కాదు. ఇక్కడ నేను ఏంటంటే దీన్ని ఎవరైతే రోల్ ప్లే చేస్తారో వాళ్ళ మీదకి వస్తుంది ఆటోమేటిక్గా. ఇవాళ అనుకుంటారు చాలామంది, రేవంత్ రెడ్డి మీరు అన్న మాటే నాతో కూడా చాలామంది డిస్కస్ చేస్తే కూడా వ్యక్తిగతంగా దగ్గరగా ఉండడం, రాజకీయంగా సాంస్కృతిక పోరాటంగా నేను ఒక సాంస్కృతిక పోరాటాన్ని నడుపుతున్నాను. నా లక్ష్యం ఏంది, తెలంగాణలో సబ్బండ జాతులకు న్యాయం జరిగే తెలంగాణ కావాలి, కేవలం కుటుంబం చేతిలో ఉండేటువంటి తెలంగాణ వద్దు. ఇది నా లక్ష్యం. దానికోసం కలిసి కలిసి వచ్చేటువంటి వాళ్ళందరితో నేను కలిసిపోతాను. ఆ క్రమంలోనే రేవంత్ రెడ్డి గారితో కలిసి ఉన్నాం, ప్రతి వేదికను పంచుకుంటున్నాం, ఆ రకంగానే నడుస్తున్నాం.